Hi friends, me స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడు మనకు గణపతి నవరాత్రులు కాబట్టి 9 రోజులు గణపతిని కూర్చోబెట్టిన తర్వాత 10th అంటే 10వ రోజు గణపతి నిమజ్జనం చేస్తాం కదా. డే 1 నుంచి డే 9 వరకు మీకు రోజు ప్రసాదాల రెసిపీని అయితే మీకు షేర్ చేయబోతున్నా. ఈ రోజు డే 1 గణపతి ప్రసాదం గోధుమ పిండితోటి సత్తుపిండి అంటారు, లేదంటే దీన్నే గుల్పాపిడి అంటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ 10 మినిట్స్లో ఈ ప్రసాదం రెసిపీని షేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దేవుడికి ప్రసాదంగా పెడతాము, కాకపోతే మనకి ఎప్పుడు కావాలనుకుంటే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఒక హాఫ్ కప్ వరకు నెయ్యిని వేసేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయిపోయి చక్కగా వేడైపోయిన తర్వాత 1 కప్ వరకు కాజు, 1 కప్పు వరకు బాదం, ఒక హాఫ్ కప్పు వరకు కిస్మిస్, ఒక హాఫ్ కప్పు వరకు సిరంజీ సీడ్స్ అంటే సార పలుకులు అన్నీ వేసేసుకొని నెయ్యిలో చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నాన్ స్టిక్ కడాయిలో కొద్దిగా మనకు నెయ్యి మిగిలిపోయింది కదా, ఇంకొక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యిని వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మీరు ఒక గ్లాస్ అయినా తీసుకోండి, ఏదైనా బౌల్ అయినా తీసుకోండి. ఇక్కడ నేను వాటర్ తాగే గ్లాస్ తోటి ఫుల్ గ్లాస్ వరకు అయితే ఆశీర్వాద్ గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. మీరు ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకోవచ్చు, లేదంటే నార్మల్ గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఫుల్ గ్లాస్ వరకు ఆశీర్వాద్ గోధుమ పిండిని ఈ నెయ్యిలో వేసేసి చక్కగా ఉండలు లేకుండా నెయ్యిలో మంచిగా కరిగి పొడి పొడిగా వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా కలుపుతూనే ఉండాలి. మనం కలపకపోతే కిందికి కిందికి మొత్తం గోధుమ పిండి అనేది అడగంటిపోయి మాడిపోతుంది కాబట్టి మనం చక్కగా కలుపుతూనే ఉండాలి. చూడండి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి పౌడర్ని వేసేసుకొని మరొక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యిని వేసేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి, నెయ్యి, గోధుమ పిండి మూడు బాగా కలిసే విధంగా మరొక 10 నిమిషాలు అయితే చక్కగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతున్నంతసేపు కమ్మని వాసన అయితే వస్తుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా మనకు మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ప్యాన్ కత్తుకోకుండా ఇలా పొడి పొడిగా వస్తూ ఉండాలి. మనం చేతితోటి టచ్ చేసినా స్పూన్ తోటి టచ్ చేసినా అసలు ప్యాన్ కత్తుకోకుండా పొడి పొడిగా రావాలి. చూడండి ఈ విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి మనం అలాగే ఒక 10 నిమిషాల వరకు మనం వదిలేసేయాలి. ఇలా వదిలేస్తే చక్కగా చల్లారిపోతుంది. చల్లారిపోయిన తర్వాత మనం నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ మొత్తం ఇప్పుడు ఇందులో వేసేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా మనం కలుపుకున్నాం కదా, ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది కదా, మంచిగా పొడి పొడిగా వచ్చేస్తుంది. చూడండి, డ్రై ఫ్రూట్స్ మొత్తం ఇందులో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనకైతే సత్తుపిండి అండ్ గుల్పాపిడి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో ఆ గ్లాస్ ఫుల్ గ్లాస్ వరకు అయితే షుగర్ని తీసుకోవాలి. మీరు కొంచెం స్వీట్నెస్ తక్కువ కావాలి అనుకున్నప్పుడు ఒక కొంచెం అంటే పెద్ద సగం వరకు షుగర్ని తీసుకోండి. మీరు కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే ఫుల్ గ్లాస్ వరకు అయితే షుగర్ని తీసేసుకొని ఒక 5-6 వరకు ఇలాచీలు అయితే మిక్సీ జార్లో షుగర్ని వేసేసి ఇలాచీ వేసేసి ఇలా చక్కని పౌడర్లా పట్టుకోవాలి. ఇలాచీ ఇందులో వేయడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా పౌడర్గా పట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ సత్తుపిండిలో అండ్ గుల్పాపిడిలో షుగర్ పౌడర్ని అయితే వేసేసుకోవాలి. మనం అలాగే వదిలేసాం కదా, ఇలా చూడండి పొడి పొడిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు షుగర్ పౌడర్ని అయితే మనం చక్కగా మొత్తం వేసేసుకోవాలి. ఒక గ్లాస్ గోధుమ పిండికి ఒక గ్లాస్ షుగర్ పౌడర్ సరిపోతుంది. కొంచెం స్వీట్ తక్కువ కావాలనుకుంటే కొంచెం తక్కువగా వేసుకోండి. ఇలా షుగర్ పౌడర్ వేసేసి చక్కగా రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు చక్కగా కలుపుకోవాలి. ఈ గోధుమ పిండి మిశ్రమం అండ్ షుగర్ పౌడర్ చక్కగా రెండు కలిసే విధంగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాల వరకు ఇలా చక్కగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా గోధుమ పిండితోటి సత్తుపిండి అండ్ గుల్పాపిడి రెడీ. చూడ్డానికి చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఎప్పుడైనా ప్రసాదంగా చేయాలనుకుంటే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి, చేసి చూపిస్తాను. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి. Thank you for watching. Bye.